నమస్తే వెల్కమ్ టు వీరుడు పండగ సాయన్న యొక్క జీవిత చరిత్రను నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడే అధ్యయనం చేయడం జరిగింది దాదాపుగా మూడు సంవత్సరాలు పండగ మీద పరిశోధన చేసి ఒక రీసెర్చ్ చేసి దాని మీద నవల రాసిన ఆ తర్వాత ఆయన జీవిత చరిత్ర పైన సంక్షిప్తంగా చరిత్ర కూడా రాసిన అట్లాంటి ఆ పుస్తకాన్ని ఢిల్లీలో కాపీరైట్ యాక్ట్ కింద రిజిస్ట్రేషన్ కూడా చేయించినాం దాన్ని ఈరోజు హరియారా విరామన్లు అనే సినిమా పేరు మీద అందులో ఉన్న అనేక కథాంశాలను ప్రధాన అంశాలను తీసుకొని కాపీ కొట్టి కనీసం పుస్తక రచయితగా నా పర్మిషన్ లేకుండా కాపీరైట్స్ యాక్ట్కు విరుద్ధంగా ఈరోజు హర్యానా విరామనులు వీటన్ని కూడా చిత్రీకరిస్తున్నాడు ఇది చట్టవిరుద్ధం సామాజిక ద్రోహం తాత పండగ సాయన్న అభిమానులను దీన్ని కించపరచడమే వారి యొక్క మనోభావాలను దెబ్బ దెబ్బతీయడం తప్ప మరొకటి కాదు కాబట్టి ఇప్పటికైనా చిత్రీయకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం వెంటనే మీరు తెలంగాణ సమాజానికి పండగ సాయన్న అభిమానులందరూ కూడా బేసరతగా క్షమాపణ చెప్పాలి అందులో ఉన్న అంశాలన్నీ కూడా తొలగించాలి తాత లేకుంటే వారు ముందుకు రాకపోతే సెన్సార్ బోర్డు ముందుకు వచ్చి దాన్ని వెంటనే దాన్ని రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం లేకుంటే ప్రజల యొక్క తెలంగాణ ప్రజల యొక్క ఆగ్రహానికి తదితర పరిణామాలకు ఈ చిత్రం మీరుటే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి చట్టపరంగా మేము తీసుకునే చర్యల నుండి కూడా మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక ఇస్తున్నాం ఆ రాష్ట్రంలోని అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో నిన్న మొన్న రిలీజ్ అయినటువంటి ఆ ట్రైలర్ ఏదైతే ఉందో హరిహర విరమల్లో అనే సినిమా పవన్ కళ్యాణ్ గారు తీసిన సినిమాలో అయితే అందులో ఉన్న సన్నివేశాలు ఏంటంటే పండుగ సాయి అన్న పేరు అంటే ఆయన ఒక చరిత్రను వాడుకుంటూ కట్టుకథలు అల్లుతూ ఈ దేశంలో హిందూ ముస్లింల మీద అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందూ ముస్లింల మధ్య మళ్ళీ ఒక చిచ్చు పెట్టడానికి ఒక సినిమా రూపంలో మళ్ళీ వీరు ఒక కట్టుకథలు అల్లుతూ ఉన్నారు మరి దీన్ని ఖచ్చితంగా మేము ఒక బీసీ సంఘాలు కానీ లేకపోతే అన్ని కుల సంఘాలు కానీ ఎందుకంటే పండుగ సాయి అన్ని వర్గాలకు ఏవైతే బహుజన వర్గాలు ఉన్నారో ఈ పెద్దందారులు ఎవరైతే ఆ పెద్దొందరి దగ్గర గుంజుకొని అదేవిధంగా అగ్రవర్ణాలకు ధీటుగా పోరాడి ఈ దేశంలో ఉన్న అదే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకు పంచిపెట్టడం జరిగింది ఈ యొక్క ఆస్తు కానీ లేకపోతే బియ్యం కానీ అంటే ఏవైతే తినడానికి ఉంటే అవన్నీ మరి అట్లాంటి ఆయన ఒక గొప్ప చరిత్రని ఆయన పేరు వాడుతూ ఆయన చరిత్రను తిరగరాస్తూ మరి ఆయనని ఏదైతే ఆయనని అవమానించే పరంగా సినిమాలో తీ తీయడం జరిగింది మిత్రులారా కాబట్టి ఈ సినిమాను ఖచ్చితంగా దీన్ని నిలిపివేసి దీన్ని ఈ సెన్సార్ బోర్డు ఖచ్చితంగా దీన్ని స్పందించి అవి సినిమాని రద్దు చేయాల్సిందే మేము కోరుతూ ఉన్నాము అదేవిధంగా ఈ యొక్క సి పవన్ కళ్యాణ్ గారు మీరు ముందుగా ఆ పండుగ సాయిన గారి యొక్క చరిత్రను చదువుకోండి ఎందుకంటే ఆయన చరిత్రను వాడు ఏమైతే ఆయన చరిత్రను సినిమా రూపంలో తీసి డబ్బులు కొల్లగొట్టడం జరిగింది కాబట్టి దీన్ని దీన్ని ఆలోచించకుండా ఖచ్చితంగా ఈ సెన్సార్ బోర్డుని మేము కోరుతా ఉన్నాం ఏంటంటే దాన్ని సినిమా రద్దు చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా దీనిపైన మీకు వ్యతిరేకంగా కూడా కూడా నిలవాల్సిన పరిస్థితి ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఏముంది వాళ్ళకు ఏం సబ్జెక్ట్ లేకుంటుంది కేవలం ఫ్యాన్స్ మరంగానే వెళ్తారు కాబట్టి వాళ్ళు ఏదైనా చేయొచ్చు కాకపోతే వాళ్ళ చరిత్ర తెలియదు కాబట్టి వాళ్ళు ఒక తప్పుదారులనే వెళ్తారు వాళ్ళు సైనిక బ్యాచ్ వాళ్ళు ఫ్యాన్స్ ఏదైనా చేస్తారు వాళ్ళు వాళ్ళు తెలియదు కాబట్టి వాళ్ళు ఏదైనా చేయొచ్చు ఈరోజు అతను రాసినటువంటి బుక్కులోని సన్నివేశాలు తీసుకొని ఈరోజు సినిమా రూపకంగా తీసి దాన్ని లబ్ధి పొందాలని చూస్తున్న దర్శక నిర్మాతలకు ఖచ్చితంగా మైమర సమాజం తరఫున హెచ్చరిక చేస్తున్నాం ఖచ్చితంగా మీరు ఇమీడియట్గా సెన్సార్ బోర్డు వాళ్ళు స్పందించి ఆ సినిమా విషయంలో ఈ ఏదైతే పండుగల సాయిన కథాంశాన్ని తీసుకొని మీరు ముందరికి వెళ్తున్నారు ఆయన పేరు ఉచ్చరించకుండా కనీసం ఆయన పేరుని ఎక్కడ అంటే బయటి సమాజానికి తెలియకుండా మీ రోజు లోపల మీకు నచ్చిన సన్నివేశాలను తీసుకొని ఈరోజు సినిమా రూపకంలో బయటికి తీసి ఈరోజు పండగల సాయనను పేరును బయటకు రాకుండా చేయాలని ఏదైతే చూస్తున్నారో ఈ దుర్మార్గం నచ్చేయను మొత్తం మేము ఖండిస్తున్నాం రేపు భవిష్యత్తులో ఏదైతే ఇంతవరకు అన్నవాళ్ళు చెప్పినట్లుగా యూనివర్సిటీ అన్ని యూనివర్సిటీల్లో ఈరోజు దీని విషయంలో పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి అందరూ సిద్ధమవుతున్నారు కాబట్టి వాళ్ళకు సంపూర్ణంగా మేము మద్దతు తెలుపుతాం ఈ సినిమా విషయంలో ఖచ్చితంగా సినీ దర్శక నిర్మాతలు ప్రెస్ కాన్ఫరెన్స్ నెట్టి దాని ఒక స్పష్టంగా ఒక ఈ వివరణ వివరించిన తర్వాతనే సినిమా రిలీజ్ చేయాలని మేము కోరుచున్నాం ఇప్పుడు ఈ ఈ అంశం పైన ఒక వాళ్ళు అంటే దీన్ని అంటే మీ వాదాన్ని బేఖతారు చేసి ముందుకెళ్తే బీసీ సమాజ్ ఏ విధంగా దాన్ని ఖచ్చితంగా దాన్ని తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ సినిమా సినిమాదనే దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాం దాని కథాంశాన్ని ఏందనేది సమాజానికి తెలిసిన తర్వాతనే ఆ పుస్తకంలో ఏదైతే సమావేశాలు తీసుకొని మీరు సన్నివేశాలు తీసుకొని సినిమా రూపకంగా తీశారో అటువంటి రచయితను ఖచ్చితంగా మీరు సంప్రదించిన తర్వాతనే ఆ విషయంలో ముందరుకోవాలి లేని పక్షంలో తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సమాజం తరపున విద్యార్థుల పక్షాన ఈరోజు పండగ సాయం అభిమానుల తరపున కుటుంబ సభ్యుల తరపున పోరాటానికి సిద్ధమవుతాం ఎందుకంటే ఈ విషయంలో సినీ ఫీల్డ్ మొత్తం ఒకవైపు ఉంటుంది మరి సమాజం అంతా ఒకవైపు ఉంటుంది ఇప్పుడు అదే ఇంత ముందు అన్నగారు అన్నట్లు అగ్రవర్ణాలు ఏదైతే వాళ్ళ పేరు తీసి సమలసింహారెడ్డి చెన్నకేశ్వర రెడ్డి అనే సినిమాలు తీస్తారు కానీ ఈరోజు ఒక బీసీ బిడ్డ పేరు తీసుకొని సినిమా టైటిల్ పెట్టి తీసుకురాడానికి ముందుకు వస్తలేరు కాబట్టి దీనిపైన ఖచ్చితంగా పోరాటానికి అన్ని పోరాటాలకు మేము సిద్ధమవుతాం ఖచ్చితంగా మీరు ఏదైతే పండుగలు సాయిన కథాంశాన్ని బయటికి తీయాలని ఎప్పుడైతే మీరు అనుకున్నారో అదే టైటిల్ పెట్టి సినిమా మళ్ళొక ఒక సినిమా తీయండి దానికి సంపూర్ణ మద్దతు తెలుపుతాం ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మేము అందరం మీకు మద్దతు తెలుపుతాం మీ సినిమా రిలీజ్కి మేమే అప్పుడు ముందుండి మేము మీ సినిమాకు మేము సపోర్ట్ చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఒకరి టైటిల్ తీసి టైటిల్ పెడతామంటే దాని విషయంలో కథాంశాలు మాత్రం ఖచ్చితంగా ఎవరైతే అన్న రాశాడో అన్న దగ్గర సంప్రదించాలే వాళ్ళందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ విషయంలో ముందుకెళ్తే బాగుంటుంది అన్న నిర్ణయం మేరకే ఖచ్చితంగా దానికి ముందరకు కోసిన పరిస్థితి ఉంటుంది ఏదో నాలుగు డబ్బులు క్యాష్ చేసుకుందాం చరిత్ర మీద అవగాహన లేకుండా సంస్కారం లేకుండా ఇక్కడ చరిత్ర సంస్కృతి ఆచారాలు ఇక్కడ ప్రాంత భాష మీద ఇక్కడ ప్రజల మధ్య మీద ప్రజల మధ్య ఉన్న ఐక్యత మీద తెలియకుండా ఏదో పిచ్చోడ్లాగా ఒక సినిమా తీసిండేవాడు ఎవడో డైరెక్టర్ అంట వాడుగానే కనిపిస్తే ఫస్ట్ తెలంగాణలో చెప్పులు తీసుకొని కొడతారు వాడిని సెన్స్ ఉందారా బాబు నీకు నీకు తెలంగాణ గురించి ఏం తెలుసరా కొత్తగా ఈ తెలంగాణ సమాజంలో ఎప్పుడైనా మతం కోసం యుద్ధాలు జరిగినారా బాబు నీకు తెలుసారా చరిత్ర మీద అవగాహన ఉందా మా బహుజన వీరుడు సర్వై పాపన కావుడు కావచ్చు మా చాకలైలమ్మ కావచ్చు మా దొడ్డి కొమ్మరాయ్య కావచ్చు మా ఏది మా బండల కురుమన్న కావచ్చు మా సర్వై పాప ఏది మా పరణ సాయన కావచ్చు మా నక్కల రామ్మన్న కావచ్చు మా కోమరమ్మి కావచ్చు మా దొడ్డి కుమారయ్య కావచ్చు ఎవరైనా మతం కోసం పోరాటం చేసినారో బాబు ఈ తెలంగాణలో నిజాంలో రజాకారులు మా ఆడబిడ్డలను బట్టలిపి బతుకమ్మలు ఆడిచిన రోజు లేదంటే మా ఆడబిడ్డలను అత్యాచారం చేసిన రోజు మా సంస్కృతి ఏది ఇక్కడ ఆడవాళ్ళని లేదంటే మగవాళ్ళని బలవంతంగా ఇస్లాంలోకి మతం మార్చిన రోజు కూడా ఇక్కడ ఆత్మగౌరవం కోసం పోరాటాలు జరిగాయి భూమి కోసం జరిగినాయి భుక్తి కోసం జరిగినాయి ఆత్మగౌరవం కోసం పోరాటాలు జరిగాయి కానీ ఇక్కడ ఏ రోజు కూడా మతం కోసం పోరాటాలు జరగలేదు కులం కోసం పోరాటాలు జరగలేదు ఈ సంస్కారం తెలియని ఒక సన్నాసి ఈరోజు హరిహర వీరోలు అనేసి ఓ సినిమా తీస్తుండో ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం ఖచ్చితంగా ఇప్పటికైనా చిత్రిండి స్పంది ఈరోజు ఒకరితో స్టార్ట్ అయిన ఉద్యమం రెండు రాష్ట్రాలు భగ్గు అంటున్నాయి ఇది తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి యూనివర్సిటీకి తీసుకెళ్తాం ఖచ్చితంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తాం మేము ఖచ్చితంగా సెన్సార్ బోర్డు కూడా అప్పీల్ చేస్తున్నాం ఈరోజు సమాజంలో విద్వేషాలు రేగొట్టే ఇట్లాంటి పలికిమల్ల సినిమాకు మీరు ఎట్లా సెన్సర్ బోర్డు కూడా అంటే ఇస్తారని కూడా మేము అడుగుతున్నాం కాబట్టి సెన్సర్ బోర్డు కూడా మేము చాలా క్లియర్గా అప్పీల్ చేస్తున్నాం ఖచ్చితంగా ఇట్లాంటి సినిమాలు రిలీజ్ అయితే ఖచ్చితంగా సమాజంలో విద్వేషాలు రేగొచ్చే అవకాశం ఉంది కాబట్టి సెన్సార్ బోర్డు కూడా ఎవరైతే రచయిత ఉన్నారో ఎవరైతే తెలంగాణ మేధావర్గం ఉందో ఎవరైతే మేము అప్పీల్ చేస్తున్నామో మా అభ్యంతరాలు తెలియకుండా మీరు ఖచ్చితంగా ముమ్మాటికి కూడా దీనికి పర్మిషన్ ఇవ్వకూడదు ఈ హరిహార వినమల్లో మా పండ్ మా బెకెంజిన చాలా స్పష్టంగా రాశాడు పోలీసుని ఒక అద్భుతంగా రాశాడు పులి పండసాన్ని దాడి చేసినప్పుడు పులిని ఓడించి దాని మీద స్వారీ చేస్తాడు అదే స్టోరీ కనీసం ఒక ఆ విధవలకి కామన్ సెన్స్ అని ఉండాలి కదా కనీసం మార్చి పెట్టాలని బెకం జనార్దండ రాసిన స్టోరీలో ఏదైతే సన్నివేశం ఉంటుందో అదే సన్నివేశం తీసుకొని పోయి పెట్టిండు ప్రతిదీ లేదు ఆ సినిమా మొత్తమే బ్యాన్ చేయాలి ఎందుకంటే ఒకవేళ ప్రజావ్యుడు పండుగసాని మీద మీరు ఒకవేళ సినిమా తీస్తే తీయండి ఎట్లా తీయండి మా ప్రజావిడు పండుగ సాని ఎవరి కోసం పోరాటం చేస్తాడు వాళ్ళ సినిమా తీయాలి కానీ ఆలస్యంగా సమాజంలో విద్వేష పవన్ కళ్యాణ్ గారు హీరోగా హరిహర వీరమల్ అనే చిత్రాన్ని నిర్మించడం జరిగింది ఇది అందరు మనందరికీ తెలిసిందే ఇది హరిహర విరమలు అనే ఏదైతే చిత్రం ఉందో అది ముమ్మాటికి మా ప్రజావీరుడు పండుగ సేవన్న జీవిత చరిత్రకు సంబంధించిన అంశమే నేను దీని మీద దాదాపు పది రోజుల నుంచి నేను పోరాటం చేస్తున్నాము ఈ చిత్ర యూనిట్ ఎట్లాంటి స్పందన లేదు వాళ్ళు మా ప్రజావీరుడు పండుగ సేవన్న జీవిత చరిత్రని ఉన్నదిన్నట్టు కాపీ కొట్టి మీరు అమెజాన్లో కూడా దొరుకుతుంది మా కవి గారు ఇక్కడే ఉన్నారు బెక్కన్ జనార్దన్న గారు ప్రజావీరుడు పండుగ సాయన్ అనే పేరుతోటి పుస్తకం కూడా రాశాడు మీరు చిత్రుడు కానీ జర్నలిస్టులు కానీ మేధావులు కానీ చరిత్రకారులు కానీ తెలంగాణ మీద లేదంటే ఆంధ్రలో ఉన్న కొంత పౌర నాయకులు కానీ ఎవరు ఉంటే చదవండి ఫస్ట్ ఇది ముమ్మాటికి ప్రజావీరుడు పండుగ సాయన చరిత్రనే హరిహర విరమలలో వాడు ఏం చెప్తాడంటే ఔరంగజేబ్ అనేటోడు దక్షిణ పదానికి వస్తే ఇక్కడ అవ హరిహర విరమలు అనేటోడు హింద హిందువులని హిందూ సమాజాన్ని రక్షించడం కోసం ఆ ముస్లిం మీద దాడి చేసినట్టు చూపిస్తాడు చరిత్రలో ఎక్కడనైనా హిందూ ముస్లింలు ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ తెలుగుదేశం కానీ పోరాటినట్టు ఏమైనా చరిత్ర దాఖలాలు ఉన్నాయా అసలు ఈ తెలంగాణ అనేదే హిందూ ముస్లింల ఐక్యతకు నిదర్శనం ఆ విషయానికి వస్తే అసలు ప్రజావిడు పండుగ సాయననే వ్యక్తి పుట్టిందే మోహరం పండుగ రోజు దసరా పండుగ రోజు ఆయన పేరు పండుగ సాయన కాదు పండుగల్లో సాయన్న కాలక్రమేణా ఆయన పేరు పండుగ సేనగా స్థిరపడింది అంటే ఈరోజు బహుజన వీరుడుగా లేదంటే హిందూ ముస్లింలకు ఒక ఐకాండ్గా ఉన్న ఒక ప్రజానాయకుడిని ఈరోజు సినిమా రంగం కమర్షియల్ కోసం వినోదం కోసం సమాజంలో హిందూ ముస్లింల మధ్య విద్వేషాలు రేకించడం కోసం ఈరోజు ముస్లింలని తప్పుగా చూపించడం కోసం ఈరోజు ప్రజావీరుడు పండుగ సైన చరిత్రని ఈరోజు వక్రిస్తున్నారు ఇక రెండవ విషయం ఔరంగజేబ్ పిరియాడ్ వచ్చేసి పదహారు వందల నుంచి పదిహేడు వందల ఏడు వరకు పదిహేడు వందల పదహారు వందల యాభై నుంచి పదిహేను వందల ఏడు మధ్యకాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ నిజాం రాష్ట్రంలో సంస్థానాలు ఉన్నాయి వాళ్ళకి సైన్యం ఉంది అప్పుడు భూస్వాములు లేరు పెత్తందారులు లేరు జాగీర్దారు లేరు జమీందారు లేరు దొరలు లేరు దొరలు జమీందారులు జాగీర్దారులు వచ్చింది పదిహేడు పద్దెనిమిదవ శతాబ్దంలో కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలో ఏం చెప్తారు ఆయన దొరల మీద భూస్వాముల మీద పెత్తంత ధరల మీద పోరాటం చేస్తూ ఉంటాడు ఈ భూస్వాముల మీద దొరల మీద పెత్తం మీద పోరాటం చేసిన వీరుడు మా ప్రజావీరుడు మా పండుగ సాయన్న ఇది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ ఒక మల్లయోధుడుగా కనిపిస్తాడు ఈ తెలంగాణలో ఎవరినైనా చెప్తారు ప్రజావీరుడు పండుగ సాయన్న ఒక బలమైన మల్లయోధుడు అది కూడా ఆ సినిమాలో చూపిస్తారు అట్లాగే ప్రజావిడు పండుగ స్థానం ఏ రోజు కూడా కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా పోరాటం చేసే వ్యక్తి ఆయన ముస్లింలకు వ్యతిరేకంగానో అగ్ర కులాలకు వ్యతిరేకంగానో లేదంటే ఇంకో వర్గానికి వ్యతిరేకంగా చేసేవాడు కాదు అగ్ర కులాల్లో ఉన్న పేద వర్గాల కోసం కూడా పోరాటం చేసిండు ఆ రోజు అగ్ర కులాలున్న పేద ఆడబిడ్డలు కూడా ఈ నిజాంలో భూస్వాములు పెత్తందారులు అత్యాచారాలు చేస్తే వాళ్ళ పక్కన నిలబడ్డాడు ఆ రోజు వ్యవసాయం చేసేవాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉన్నారు అన్ని కులాల మతాల వర్గాల వారి కోసం చెరువులు తోయించాడు ఈరోజు ఏం చెప్తుంది సినిమా ఇండస్ట్రీ మీరు సినిమా ఒకవేళ దేవుడి మీద ఏమన్నా హిందూ మతం మీద తీస్తే తీయండి భారతము భారతదేశంలో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క మత ఒక్కొక్క చరిత్ర ఉంది ఈ దేశంలో అత్యంత పవిత్రమైన ఏదైతే ఒక భారత కావ్యం